శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి పట్టణంలోని విక్రమ సింహపురి యూనివర్సిటీ PG centre నందు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేర హరితాంధ్రకు అడుగేద్దాం కార్యక్రమంలో భాగంగా కావలి అటవీ శాఖ అధికారులు పీజీ సెంటర్ నందు మొక్కలు నాటే కార్యక్రమాన్ని ప్రారంభించారు. పై కార్యక్రమమునకు ముఖ్య అతిథులుగా కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పాల్గొన్నారు. పర్యావరణ పరిరక్షణ మానవాళికి మొక్కలు ఎంతో అవసరమని మొక్కల యొక్క విశిష్టత ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి వివరించారు. పై కార్యక్రమమునకు కావలి RDO సేనా నాయక్, DSP Venkataramana, Vikrama university అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
మన గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరియు మన ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు మరియు కావలి నియోజకవర్గం సంబంధించి మన ప్రియతమ శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ యొక్క వన మహోత్సవం 2024 సంబంధించి ప్రతిజ్ఞ చేసుకుంటున్నాము. ఆకుపచ్చని ఆశయాలతో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి తోడ్పడతానని, పచ్చని చెట్టే ప్రగతికి సోపాన మార్గమని గుర్తెరిగి ప్రకృతిలోని సమతుల స్థితి అవసరాన్ని గుర్తిస్తూ ప్రతి నీటి బొట్టును సద్వినియోగపరుస్తానని, చెట్ల ఆవశ్యకత పట్ల అవగాహన పెంచుతూ వనాలను నరకనని, నరకనివ్వనని, విరివిగా మొక్కలు నాటుతానని, మన ఊరూరా, వాడవాడ, ఇంటా బయట అన్ని చోట్ల మొక్కలు నాటడంతో పాటు వాటి సంరక్షణ బాధ్యతను కూడా స్వీకరించి ఆంధ్రప్రదేశ్ పచ్చని తోరణంగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
సార్, కొద్ది ముందుకు రండి సార్. సార్.
ఆపోజిట్ అట్లా సార్.
మేడం వాళ్ళు కనిపించారు. ఓకే మేడం, మేడం ఒకసారి.
ఓపెన్ అవ్వండి, ఓపెన్ అవ్వండి.
మానవాళి జీవితానికి ఆక్సిజన్ చాలా అవసరం. ఆక్సిజన్ మనం స్వీకరించే క్రమంలో ఎన్నో చెట్ల రూపంలో మన ఆక్సిజన్ స్వీకరిస్తున్నాం. గతంలో మనకు గురువులు పాఠాలు చెప్పేటప్పుడు చెట్ల కింద పాఠాలు చెప్పేటువంటి సంస్కృతి ఉండేది. పూర్వకాలంలో ఋషులు తపస్సు చేస్తే చెట్ల కింద కూర్చొని తపస్సు చేసేటువంటి సంస్కృతి ఉండేది. కారణం, చెట్ల కింద ఆక్సిజన్ ఎక్కువగా ఉంటుందనే ఉద్దేశంతో చెట్ల కింద అన్ని కార్యక్రమాలు నిర్వహించేవారు. అందుకనే దేవుళ్ళకు ప్రతిరూపాలుగా రావి చెట్టుని నారాయణ స్వామికి, విష్ణు పరమాత్మకి, వేప చెట్టుని లక్ష్మీదేవికి కలుపుతూ వేప చెట్టు రావి చెట్టును కలిపి మనం పూజించడం మన సనాతన ధర్మం. కారణం, రావి చెట్టు నుంచి ఆక్సిజన్ 100% వెలువడి అవుతుంది. వేప చెట్టు నుంచి 85% ఆక్సిజన్ బయటకు వస్తుంది. ఇవి రెండు కూడా మన ఇళ్లలో ఉండాలని, వాటిని దేవునికి ప్రతిరూపాలుగా చూపిస్తే అందరూ కూడా దేవుడి మీద ఉండేటువంటి ప్రేమతో చెట్లను పెంచుకుంటారని పూర్వకాలం నుంచి, ఋషుల కాలం నుంచి కూడా ఈ రెండు చెట్లని ఆఖరికి ఇంటికి శంకుస్థాపనప్పుడు కూడా రావి ఆకులు కట్టమనే ఒక సాంప్రదాయాన్ని పెట్టడంలో ప్రధాన ఉద్దేశం ఈ చెట్లు.